ఎలక్ట్రీషియన్ ప్లంబర్ ఐక్యత. సార్ థామస్ ఆల్వా ఎడిసన్ గారికి, సార్ థామస్ ఆల్వా ఎడిసన్ గారికి. ఎలక్ట్రీషియన్ ఐక్యత, ఎలక్ట్రీషియన్ ఐక్యత. సార్ థామస్ ఆల్వా ఎడిసన్ గారికి, సార్ థామస్ ఆల్వా ఎడిసన్ గారికి. ఎలక్ట్రీషియన్ ఐక్యత. థామస్ ఆల్వా ఎడిసన్ గారికి ఎలక్ట్రీషియన్ ఐక్యత, ఎలక్ట్రీషియన్ ఐక్యత. థామస్ ఆల్వా ఎడిసన్ గారికి ఎలక్ట్రీషియన్ ఐక్యత.
అందరికీ నమస్కారం. ప్రపంచానికి వెలుగులు పంచినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎలక్ట్రీషియన్ డేగా ధర్మవరంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. ఎంతో ప్రమాదకరమైన వృత్తి చేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్లు మరియు ఇతర భవన నిర్మాణ కార్మికులు అందరికీ కూడా కార్మిక శాఖ నుంచి విజ్ఞప్తి ఏమిటంటే, ప్రభుత్వం అనేక పథకాలు కార్మికుల కోసం అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకు కార్మిక శాఖలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే వివాహ కానుక, ప్రసూతి సహాయము, యాక్సిడెంట్ అయితే సహాయము, అదేవిధంగా సహజంగా మరణించినా కూడా ప్రభుత్వం నుంచి పథకాలు అనేటివి అమలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటీవల కార్మికులందరికీ కోసం ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ అనే ఒక పథకాన్ని ప్రారంభించింది. ఇందులో కార్మికులు డబ్బు కట్టే పని లేదు. ఆధార్ నంబర్ మాదిరిగానే పన్నెండు అంకెలతో కూడినటువంటి ఒక సంఖ్య యుఏఎన్ నంబరు ప్రతి ఒక్క కార్మికుడికి వారి యొక్క వృత్తిని మెన్షన్ చేస్తూ కార్డు అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ శ్రమ్ కార్డుని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధాన్ అనే ఒక పెన్షన్ స్కీమ్ని, ఎన్పిఎస్ ట్రేడర్స్ కోసం ఒక పెన్షన్ స్కీమ్ను కూడా ప్రారంభించింది. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అసంఘటిత కార్మికులు మరియు చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ప్రతి నెల భరోసానిస్తూ ఈ పెన్షన్ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ పథకంలో భాగస్వాములై సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏదైతే సర్ థామస్ ఆల్వా గారు బల్బు కనిపెట్టారో ఆ వృత్తి మీద మేము బ్రతుకున్నటువంటి ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్గా బ్రతుకుతున్నాము. ఆయన స్మరి ఆయన స్మరించుకొని ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఏడుగా నేషనల్గా ఐదు రాష్ట్రాల్లో జరుగుతుంది ఈ పండుగ. ఇప్పుడు ఈరోజు ఇరవై ఏడవ తేదీ జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు దాదాపు ఇది ఏడో సంవత్సరం మేము జరుపుకోవడం చాలా ఆనందిస్తున్నాము. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా మా ధర్మారం అనేటువంటి లేబర్ ఆఫీసర్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. వచ్చి ఆయన అమూల్యమైన సలహాలు, గవర్నమెంట్ ద్వారా వచ్చే స్కీముల గురించి కానీ ఇతర విషయాల గురించి చాలా క్లుప్తంగా మాకు వివరించడం జరిగింది. ఆయన మరీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క మండలంలో కానీ ప్రతి ఒక్క టౌన్లో కానీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని మనకి గవర్నమెంట్ ద్వారా అయితే ఏవైతే బెనిఫిట్ ఉన్నావో అని పొందాలని మరోసారి కోరుకుంటున్నాము. ఇంతే కాకోకుండా ఇంకా ధర్మాన్ని ఇంకా మేము ఇంకా ఐక్యత సాధిస్తాము. ఈ విధంగా థామస్ ఆల్వా ఎడిసన్ ఆయన స్మరించుకుంటూ ముందుకు వెళ్తున్నామని కోరుతున్నాము.